ఎందుకు దీనికి ఎందుకు కామెంట్ చేయటం?
దీని మీద మీ ఒపీనియన్ ఏంటి? చంద్రబాబు నాయుడు చేస్తారా?
చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఐడియా బాగానే ఉంది కదా. ఒకవేళ వాళ్ళ కంపెనీలు బెంగళూరు వాళ్ళ కంపెనీలు వచ్చినా కూడా వాళ్ళకు కూడా డెవలప్మెంట్ ఉంటుంది కదా, వాళ్ళకి మంచి పేరే వస్తుంది కదా. ఇప్పుడు మనకెంత ఎలుపు ఉందో వాళ్ళకు కూడా అంతే ఎలుపు వస్తుంది కదా. మరి ఆయన బెంగళూరు వాళ్ళు సీఎం ఆ మాట అంటే మరి మన ఏపీ వాళ్ళు కూడా చాలా దేశాలు పోతున్నారుగా. మేధావులు ఎవరు ఆపొద్దండి దయచేసి రాజకీయంగా. ఆ, మన చంద్రబాబు నాయుడు హైదరాబాద్ ఎంత డెవలప్మెంట్ చేసిండు యూత్ కోసం, రాబోయే తరాలకి. మరి అటనే మా ఏపీని కూడా డెవలప్మెంట్ చేయాలి కదా చంద్రబాబు నాయుడు. ఆయన అనుభవం ఆయన అనుభవం ఉన్న నాయకుడు ఇప్పుడు పెద్ద ఆయన ఈ తరానికి. ఇంకా మన ఆయన ఆయన అనుభవం లేకుండా అయితే తీసుకురాడు, తీసుకొచ్చిండు కాబట్టి డెవలప్మెంట్ చేస్తే బెంగళూరు వాళ్ళని తీసుకొచ్చినా కూడా వాళ్ళ వాళ్ళ కంపెనీలకు కూడా మంచి పేరే ఉంటది కదా. మళ్ళీ రావద్దని ఎట్టంటారు? అది తప్పు కదా, రావద్దని ఎట్టంటారు? మన ఆంధ్ర నుంచైనా తెలంగాణ నుంచైనా మంచి మంచి మేధావులు ఉంటారు, కంపెనీలు ఉంటారు. మరి ఎక్కడెక్కడ దేశాలకు కూడా పోయి చేస్తున్నారు కదా. ఆ మరి అది రా రాని అంటాం తప్పు. అది చంద్రబాబు నాయుడు గారు మంచి నిర్ణయమే తీసుకుంటూ డెవలప్మెంట్ ఇక్కడే డెవలప్మెంట్ ఉంటుంది, వాళ్ళు వచ్చినందుకు వాళ్ళకు కూడా మంచి పేరే ఉంటది, వాళ్ళకి డెవలప్మెంట్ ఉంటది.
అంటే దీని పరంగా కర్ణాటక గవర్నమెంట్ ఏమైనా లైక్ సెక్షన్స్ ఎందుకంటే ఎలా అంటే మా రాష్ట్రం కూడా పెట్టుబడులు అంతా ఆంధ్రప్రదేశ్ వాళ్ళు తీసుకెళ్ళారు, దీని పరంగా ఏదైనా ఎఫెక్ట్ అవుతుందని చెప్పేసి అలా ఆ విధంగా మాట్లాడారంటారా, లేకుంటే ఇంకైనా వేరే పరంగా ఆయన అయింది వచ్చారా?
వేరే పరంగానే మాట్లాడతారు. ఎందుకు మాట్లాడతారు అంటే మరి ఇంక వాళ్ళ కర్ణాటక ఒకటే డెవలప్మెంట్ కావాలా, ఏపీ డెవలప్మెంట్ కావద్దా? అయితే అసలు ఏపీ కర్ణాటక నుంచి వచ్చి ఇక్కడ డెవలప్మెంట్ అయిందంటే వాళ్ళకు కూడా పేరే కదా. ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం వాళ్ళు కూడా ఆలోచించాలా. అలా అంటే వాళ్ళకే నెగిటివ్ అయితే. ఇప్పుడు ఏ సీఎం అయినా, ఏ రాష్ట్ర సీఎం అయినా కూడా పక్క దేశాలు వచ్చినా కూడా వాళ్ళకి మంచి పేరే ఉంటది, తీసుకొచ్చినందుకు వీళ్ళకి మంచి పేరే ఉంటది. ఎక్కడెక్కడి నుంచి ఎక్కడెక్కడ పుట్టి ఎక్కడెక్కడికో పోయి మేధావులు చేస్తున్నారు మన రాష్ట్రం, మన దేశం కోసం, మన రాష్ట్రాల కోసం. అందుకని దయచేసి కర్ణాటక ప్రభుత్వాన్ని నేను కోరుకుంటున్నా, అట్ట అనకాకండి, అది చాలా తప్పు నిర్ణయం, మీరు రివర్స్ తీసుకోవాలని నేను కోరుకుంటున్నా.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏదైతే వచ్చిందో, వచ్చిన ఇన్ని రోజుల నుంచి ఈ ప్రభుత్వం అనేది ఈ ప్రభుత్వం అనేది ఎంతవరకు మేలు అంటే బాగానే వర్క్ చేస్తుంది అంటారు అన్ని పరంగా, అన్ని సమస్యల పరంగా?
అన్ని పరంగా బాగానే చేస్తుంది. ఆ సమస్యల పరంగా ఇప్పుడు ముందా తుఫాన్ వచ్చింది. ముందా తుఫాన్ వస్తే ఇమీడియట్ గా మన పవన్ కళ్యాణ్ నిర్ణయం తీసుకుంటూ మన చంద్రబాబు నాయుడు పాపం మంచి పరిపాలన చేస్తుండు. మళ్ళీ చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్ గారు ఆయన కూడా మంచిగా వచ్చి పరిపాలన చేస్తుండు కదా. ఇప్పుడు తుఫాన్ వల్ల నష్టపోయిన రైతులకి పవన్ కళ్యాణ్ గారు అయితే బురద మాగాడని కూడా లెక్క చేయకుండా లోపల పోయి రైతులకు ధైర్యం చెప్పి భరోసా ఇచ్చి వాళ్ళ జనసేన నాయకులు కానీ ప్రతి ఒక్కళ్ళ కాడికి పోయి ధైర్యం చెప్పి కూటమి ప్రభుత్వం బాగానే చేస్తుంది కదా.
మరి ఎందుకని చెప్పేసి వైసీపీ నేతలు కామెంట్లు చేస్తున్నారు, మా జగనన్న చేసిన పరిపాలనతో మీరు పోల్చుకుంటే చాలా తక్కువ, ఇది మీరు మా జగనన్నంత వరకు మీరు రాలేరు, పోల్చుకోలేరు అని చెప్పేసి చాలా మంది కామెంట్ చేస్తున్నారు, వాగ్దానం చేస్తున్నారు. దీన్ని ఏమంటారు?
దీన్ని ఏమంటే లోకేష్ బాబు చిన్న వయసు అయినా కూడా ఆయన మంచి నిర్ణయం తీసుకుంది. చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్ బాబు ఏమన్నాడు, ఇప్పుడు రాజకీయాలు చేయొద్దు, ఈ ముందా తుఫాను వల్ల రైతులకు ఎంత నష్టం జరుగుతుందో, ప్రజలకు ఎంత నష్టం జరుగుతుందో మనం చేతనైన వరకు మనం చేద్దామండి, కలిసి చేద్దామండి అని చెప్పిండు. రాజకీయాలు వద్దని చెప్పిండు. దయచేసి జగనన్న వాళ్ళకు కూడా నేను చెబుతున్నా, రాజకీయం చేయొద్దండి. ఎలాంటప్పుడు రైతులకు ఎంత నష్టం జరుగుతుందో, ఊహించని నష్టం జరుగుతుందో ఒక్కోసారి తుఫాను వచ్చినప్పుడు దాన్ని కలిసికట్టుగా పనిచేయాల. ప్రజల కోసం వచ్చిన నాయకులు అయితే కలిసికట్టు పనిచేయాలి. ఇప్పుడు రాజకీయం అనేది చేయకూడదు, వైసీపీ వాళ్ళైనా సరే ఇంకెవరైనా సరే. ఆ.